Hello everyone, welcome to our channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లో అందరినీ అడిగాను నేను చెప్పండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక బ్యూటిఫుల్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి లేడీస్ స్పెషల్ అనమాట. నేను వచ్చి మీషోలో కొన్ని అయితే కుర్తీస్ అయితే పర్చేస్ చేశాను. ఆల్రెడీ ఇవైతే యూజ్ చేసేసాను. మీకైతే ఆఫ్టర్ వాష్ రివ్యూ అయితే ఇవ్వబోతున్నాను. నాకైతే చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపించింది కుర్తీస్, చాలా బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. క్వాలిటీ వైజ్ కానీ లుకింగ్ వైజ్ కానీ సూపర్గా ఉన్నాయి. సో అందుకని చెప్పేసి మీకు కూడా షేర్ చేస్తే ఎవరైనా నచ్చితే కనుక ట్రై చేస్తారని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? వన్ బై వన్ అన్నీ కూడా మీకైతే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి, సరేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మీకైతే వన్ బై వన్ అన్నీ కూడా చూపిస్తాను, సరేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ వన్ వచ్చేసి baby pink colour, after wash ఇలా ఉంది. మొత్తం అంతా ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్రెడీ నేను వేసుకున్నప్పుడు మీరు చూసే ఉంటారు, లుకింగ్ సూపర్గా ఉంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది కుర్తీ ఇది, మీషోలో తీసుకున్నా. ఇదిగోండి, ఫ్రంట్ వచ్చేసి ఇలా మెరూన్ కలర్లో అయితే ఇలా గీతల్లో అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా ఇంకా సేమ్ ఇలాగనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ సైడ్ వచ్చేసి ఇదిగోండి, సైడ్ కట్ టాప్. కాస్ట్ అయితే friends very very budget friendly అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసింది ఈ కుర్తీ. నచ్చితే కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అవసరంగా ఉంటుంది. కుర్తీ వేసుకుంటే కనుక చాలా ఫార్మల్గా నీట్గా క్లీన్గా అయితే ఉంటుంది. కాలేజెస్ కానీ సింపుల్గా అయితే మనం అయితే ఈజీగా అయితే వేర్ చేయొచ్చు. ఈ సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది లుకింగ్, ఎటువంటి హడావడి లేకుండా కూల్గా అయితే ఉంటుంది. కలర్తో పాటు మనకు కూడా అయితే వేసుకుంటే మనకి కూడా కొంచెం పీస్ఫుల్గా అయితే ఉంటుంది. అంత బాగా నచ్చింది నాకు ఈ కుర్తీ వచ్చేసి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి back side cloth also awesome. So first one అయితే ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి royal blue colour, royal blue colour top with dupatta కూడా వచ్చింది దీనికి. ఆల్రెడీ ఈ డ్రెస్ కూడా మేము వేసుకున్నప్పుడు మీరు చూసే ఉంటారు. ఇది వచ్చేసి చాలా గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఫ్రంట్ వచ్చేసి ఇలా స్మాల్ డిజైన్ అయితే వచ్చింది నెక్ దగ్గర. ఇంకా ఆల్ ఓవర్ కుర్తీ అంతా కూడా ప్లెయిన్గా అయితే ఉంటుంది.
ఇది కూడా లుకింగ్ వైజ్ అయితే ఓసమ్గా ఉంది. మనం వేసుకున్నా సరే చాలా రాయల్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇది కూడా ఇది కూడా ఆఫ్టర్ వాష్ చూపిస్తున్నాను. మీరు చాలాసార్లు చూసే ఉంటారు, రెండు మూడు సార్లు అయితే వేసుకున్నాను కదా ఈ కుర్తీ. అండ్ దీంతో పాటు దీనికి విత్ దుప్పడా కూడా వచ్చింది. ఇదిగోండి ప్లెయిన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బాగా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు కుర్తీ సెట్. దీనికి ప్యాంట్ అండ్ దుప్పటా కూడా వచ్చింది. చాలామంది అయితే ఇప్పుడు ఇదైతే ఎక్కువగా యూజ్ చేస్తున్నారు కదా ఈ కుర్తీ. ఇదిగోండి ఫ్రంట్ వచ్చేసి ఇలా అయితే ఉంది డిజైన్, స్మాల్ డిజైన్ అయితే ఉంది ఫ్రంట్ వచ్చేసి. ఇంకా ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా ప్లెయిన్, సైడ్ కట్ టాప్ ఇది వచ్చేసి. ఈ ఈ కుర్తీ వేసుకుంటే కనుక లుకింగ్ అయితే మనం నార్మల్ కన్నా కొంచెం చేంజ్ అన్నట్టుగా అనిపిస్తుంది. చూడడానికి నార్మల్గా ఉండొచ్చు, బట్ లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. హ్యాండ్స్ కూడా ఇలా చిన్న డిజైన్ అయితే వచ్చింది. ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చింది. దీనికి ఇదిగోండి ప్యాంట్, ప్యాంట్కి కూడా ఇదిగోండి కింద అయితే ఇలా స్మాల్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ దుప్పటా వచ్చేసి బేబీ పింక్ కలర్. ఇప్పుడు మీకు చూపించిన కుర్తీస్ అన్నీ ఆఫ్టర్ వాష్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. నేను వేసుకున్నప్పుడు లుకింగ్ ఎలా ఉందో మీకైతే పిక్స్ కూడా అయితే యాడ్ చేస్తాను, చూడండి. ఇవైతే చూడడానికి నార్మల్గా ఉన్నా సరే మనం వేసుకున్నప్పుడు మనకి మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. అవి నేను ఇవన్నీ కూడా ఆఫ్టర్ వాష్ తర్వాత చూపిస్తున్నాను కాబట్టి అవి వేసుకున్నప్పుడు పిక్స్ అయితే మీకైతే షేర్ చేస్తాను, సరేనా? అండ్ నెక్స్ట్ ఫైనల్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రాక్. చాలా ఓసమ్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ లుకింగ్ వైజ్. ఇప్పుడైతే బర్త్డేస్ ఫంక్షన్స్ చాలా వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇదైతే చాలా సింపుల్గా క్యారీ చేయొచ్చు. లుకింగ్ కూడా ఓసమ్గా పార్టీ వేర్ కింద అయితే ఉంటుంది. ఇదిగోండి baby pink colour and cement colour combination చూస్తున్నారు కదా, చాలా వండర్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. విత్ రీజనబుల్ ప్రైస్ అనమాట. చాలా తక్కువ కాస్ట్కి అయితే మీషోలో అయితే అవైలబుల్గా ఉంది. లుకింగ్ మాత్రం ఇంకా అదిరిపోద్ది అనమాట ఇదైతే ఈ ఫ్రాక్. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పార్ట్ అయితే కామన్గా ఉంటుంది, బట్ ఈ కింద పార్ట్ అయితే కనుక మనకి కలర్ ఆప్షన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి అవైలబుల్గా. మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది మనకి ఇది.
మనం ఏదైనా బర్త్డేస్ కానీ పార్టీస్ కానీ దేనికైనా సరే ఇదైతే సింపుల్గా అయితే వేర్ చేయొచ్చు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది కూడా నేనైతే ఆల్రెడీ ఒకసారి అయితే వేసేసుకున్నాను. ఈ పిక్ కూడా మీకైతే యాడ్ చేస్తాను. ఇప్పటి వరకు చూపించిన కుర్తీస్ అండ్ ఫ్రాక్స్, డ్రెస్ ఇవన్నీ కూడా మీకైతే పిక్స్ అయితే పక్కనైతే యాడ్ చేస్తాను. లుక్ ఎలా ఉంది మీకు నచ్చితే కనుక ట్రై చేయండి, సరేనా ఫ్రెండ్స్? అండ్ వాటితో పాటు ఒక న్యూ కుర్తీ కూడా తీసుకున్నాను. ఇంకా మీషోలో అయితే మంచిగా కుర్తీస్ అన్నీ కూడా బాగుంటున్నాయని చెప్పేసి మళ్ళీ ఇంకో కుర్తీ కూడా అయితే ఆర్డర్ చేశాను. అవన్నీ కూడా ఆఫ్టర్ వాష్. ఇది వచ్చేసి న్యూ కుర్తీ, ఇది చూపిస్తాను చూడండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కలర్. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే పింక్ కలర్ అయితే ఆర్డర్ చేశాను. ఇదిగోండి, అంటే ఇప్పుడు సమ్మర్ కదా అని చెప్పేసి ఒకసారి Quality చెక్ చేద్దాం, నచ్చితే కనుక మళ్ళీ ట్రై చేద్దాం అని చెప్పేసి నేనైతే ఇదైతే ట్రై చేశాను అనమాట. ఇదిగోండి, Quality అయితే ఇంకా ప్యూర్ కాటన్, చాలా బాగుంది ఫ్రెండ్స్. కుర్తీ వచ్చేసి ఈ సమ్మర్లో అయితే మనకైతే మంచిగా యూస్ఫుల్ అవుతుంది కుర్తీ. చూడటానికి కూడా వెరీ డీసెంట్గా అయితే ఉంది. మనం ఎప్పుడైనా సరే మనం బయటికి వెళ్ళాలి అని అనుకుంటాం, కానీ ఎండాకాలంలో ఇంకా దగదగ మెరిసే వస్తువులు వేసుకున్నా మనం ఎక్కువ హెవీ బట్టలు క్యారీ చేయాలని సరే చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటి కుర్తీస్ మనం అయితే సింపుల్గా అయితే క్యారీ చేయొచ్చు. అండ్ లుకింగ్ కూడా చూసారు కదా ఎంత వండర్ఫుల్గా ఉందో. కలర్ కాంబినేషన్ కూడా చాలా ఓసంగా ఉంది అండ్ Quality కూడా చాలా ఓసంగా ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. ఇది కూడా మీషోలో అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. మీకు కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అండ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా నచ్చితే కనుక ట్రై చేయండి. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువలో అయితే మీకైతే వచ్చేస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, కుర్తీస్ అన్నీ కూడా మీకైతే చూపించేస్తాను కదా, చాలా వండర్ఫుల్గా ఉన్నాయి కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి very cute home decorative item అయితే ఒకటైతే మీకైతే చూపించిపోతున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, అందుకే ఇంక వెంటనే అయితే ఆర్డర్ చేసేసాను. ఇదిగోండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, వెరీ క్యూట్. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇదిగోండి, ఇలా అయితే పెయిర్ అయితే వచ్చిందనమాట. మీషోలో అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మంచిగా ఒక ప్లేస్లో అయితే డెకరేటివ్ ఐటెంలో అయితే మనం అయితే ఇది పెట్టుకోవచ్చు. లుకింగ్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చినవి వచ్చేసి. అండ్ ప్రైస్ కూడా తక్కువగానే ఉంది. ఒకసారి మీషోలో అయితే చెక్ చేయండి. ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. సో ఇవి కూడా అయితే పర్చేస్ చేశాను అనమాట, ఈ బ్యూటిఫుల్ ఐటమ్స్.
Okay friends, ఇంకా ఈరోజు వీడియో అయితే ఇది. నెక్స్ట్ మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుకైతే వచ్చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel. Bye bye, thank you all, love you.